Hey guys, hi, అందరికీ నమస్కారం. So welcome to my YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే, అండ్ ఆల్రెడీ తమ్నైల్ చూసింటారు, it's all about unboxing rosemary hair oil. Present ఇదైతే చాలా అంటే చాలా వైరల్ అవుతుంది గైస్. సో ఈ వీడియోని అయితే మీరు తప్పకుండా ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. దీంట్లో మీకు ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందన్నమాట. ఏంటి, ఎలా హెయిర్ ఆయిల్ ఎలా యూజ్ చేయాలా, ఏమి, ఎంత cost and is it worth or not అనేది నేను ప్రతి ఒక్కటి మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మర్చిపోకుండా వీడియో మొత్తం చూసేయండి. అండ్ ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ లవ్ అండ్ సపోర్ట్ని నాకు చూపించండి. And thank you so much. And yeah, వీడియోలోకి వెళ్ళిపోదామా? Actually before doing this video నేనైతే చాలా అంటే చాలా ఈ Rosemary హెయిర్ ఆయిల్ గురించి కనుక్కున్నాను అనమాట. ఆఫ్టర్ that ఈ వీడియో నేను చేయడానికి వచ్చా. అండ్ నేనైతే ఆర్డర్ పెట్టేసా ఫైనల్గా. This is my order. ఈరోజు మార్నింగే వచ్చింది ఇది. అండ్ ఇదైతే నేను purplle.comలో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. నాకు ఫస్ట్ ఆర్డర్ ఇది. ఇంకా ఈ యాప్లో నేను ఎప్పుడు యూజ్ చేయలేదు, ఫస్ట్ టైం ఈ యాప్ని యూజ్ చేసా. సో నాకు కొద్దిగా డిస్కౌంట్ కూడా వచ్చింది అనమాట ఫస్ట్ ఆర్డర్కి. And yeah, let's unbox this. So దీంట్లో ఏమున్నాయో నాకు ఇంకేం ఐడియా లేదు. నేను పెట్టింది ఒకటి, ఏమొచ్చాయో తెలియదు, చూద్దాం. బట్ పర్పుల్ యాప్ అనేది చాలా ట్రస్టబుల్ అని నేను విన్నాను, అందుకే పెట్టా. సో అన్బాక్స్ చేశాను. పేపర్ ఇచ్చారు, bill paper, no need. This is serum, hair serum. So total నేను 5 ప్రోడక్ట్స్ పెట్టా. దాంట్లో హెయిర్కి మనకి యూజ్ వచ్చేవి 3 ప్రోడక్ట్సే నేను పెట్టిన దాంట్లో. చూసారా ఫుల్ ఎలా ఇచ్చారో. ఇది గ్లాస్ కాబట్టి. This is essential oil. I tell you about this. Yes, finally rosemary hair oil.
ఇది కింద పడింది, పగిలిందో తెలీదు, ఏమైందో తెలీదు, దేవుడా. సో నేను ఫస్ట్ అన్నీ ఇలా ఓపెన్ చేసేస్తున్నా. ప్యాకింగ్ చాలా కష్టంగా ఉంది, ఇది చాలా మంచిగా ఇచ్చారు ప్యాకింగ్ మాత్రం. I love it, packing బాగుంది guys. So yeah, actually before showing this I want to say something. ఏమంటే నేను నా హెయిర్ చూసారా, నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా అన్నమాట. నాకు ఫోర్ హెడ్ బేబీ హెయిర్స్ అవన్నీ అవసరం లేదు, because నాకు ఆల్రెడీ ఫోర్ హెడ్ బాగానే ఉంది. So I'm in love with this my look. So నాకు ఫోర్ హెడ్కి హెయిర్ ఏం అవసరం లేదు, బట్ కానీ నాకు హెయిర్ ఫాల్ మాత్రం ఇలా ఓపెన్ చేస్తే, ఇలా తీస్తే నా స్కిన్ అంతా, నా స్కాల్ప్ మొత్తం కనిపిస్తుంది. అంత వరెస్ట్గా నాకు హెయిర్ ఫాల్ ఉందన్నమాట. బట్ రీసెంట్గా నేనైతే ఏం చేశానంటే హెయిర్ కోసం లాస్ట్ 4 వీక్స్ నుంచి నేను ఫెనుగ్రిక్ ఉంటుంది కదా, మెంతి పౌడర్, దాంట్లోకి మెంతి పౌడర్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా కర్డ్ వేసుకొని మిక్స్ చేసి, అది ఇంకా మీకు మెత్తగా అవ్వకపోతే కొద్దిగా వాటర్ వేసి బాగా మిక్స్ చేసి కొద్దిసేపు సైడ్ పెట్టండి, 1 అవర్ లేదా 30 minutes. After that you apply on your scalp. Hair మొత్తం అన్నిటికీ అప్లై చేసుకోండి. ఒక half an hour 45 minutes తర్వాత హెడ్ బాత్ చేసుకోండి. గాయస్ ట్రస్ట్ మీ, అలాంటి చాలా బాగా నా హెయిర్లో ఇంప్రూవ్మెంట్ వచ్చింది. నేనే షాక్ అయ్యా. సో అందుకని నేను ఇంకా దాన్ని వదలలేరు. ఎవ్రీ వీక్ ఇంక ఎలాగా ఇంట్లోనే ఉన్నా కాబట్టి, ఏమి ఇంకా కాలేజ్కి వెళ్ళలేరు కాబట్టి ఇలానే ఇంక ఇంట్లో అమ్మ వాళ్ళతో పెట్టించుకుంటున్నా అనమాట. సో యా, దాని తర్వాత నేను రీసెంట్గా సోషల్ మీడియాలో, యూట్యూబ్లో అన్నిట్లో విన్నాను, Rosemary hair oil, rosemary hair oil, Alps Alps Alps. Mainly ఆ బ్రాండ్ నుంచి తీసుకుని, చాలా అంటే చాలా బ్రాండ్స్ ఉన్నాయి, బట్ ఆల్ప్స్ అనేది ఒక మంచి బ్రాండ్ Rosemary హెయిర్ ఆయిల్లో. నేను దాని గురించి చాలా రివ్యూస్ కనుక్కొని మీకు చెప్తున్నా హానెస్ట్గా. సో ఎస్, ఇది మీకు ఎలా యూజ్ చేయాలి నేను చెప్తాను. మెయిన్ థింగ్, మీరు ఇలా ఫస్ట్ దీనికి ఇలా 2 బటన్స్ ఉన్నాయి, మీకు కనిపిస్తుందా? This and this side. ఇలా ప్రెస్ చేస్తే ఈ పక్కకి, ఇలా ప్రెస్ చేస్తే ఈ పక్కకి, ప్రెస్సింగ్ అనమాట. ఆన్ ఆఫ్ అని వాళ్ళే ఇచ్చింటారు సైడ్స్కి, దాన్ని బట్టి మీరు యూజ్ చేయొచ్చు. సో ఇలా తీసుకొని ఇప్పుడు ఆన్ చేసా నేను, సారీ ఆన్ చేసా.
ఏం తెలుసు. ఓకే, సో ఇంకా ఫస్ట్ టైం కదా, ఫస్ట్ యూస్. సో ఆన్ చేస్తే ఇలా చూడండి, నా హెయిర్ మీద ఇలా మీరు ప్రతి స్కాల్ప్ మొత్తం ఇలా ఓపెన్ చేసి నీట్గా ఇలా కొట్టుకోండి, ఇలా ఇలా మసాజ్ చేసుకోండి. అలా మొత్తం మీ స్కాల్ప్ మొత్తం దీన్ని స్ప్రే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ యా, నేనైతే యూజ్ చేశాక మీకు ఇంకా రివ్యూస్, నాకు నిజంగా ఇది వర్క్ అయిందా లేదా అని ఇంకో వీడియోస్ చేసి మరి చెప్తా. This is how it works. And ఇలా యూజ్ చేయాలి దీన్ని అయితే. ఆన్ ఆఫ్ అని ఉంటుంది, మర్చిపోకండి. అండ్ ఇలా స్ప్రే చేసుకోండి ప్రతి ఒక్కటి ఇలా ఓపెన్ చేసి. సో ఎస్, ఇదన్నమాట Rosemary ఆల్ప్స్ హెయిర్ ఆయిల్ గురించి. And next thing is fenugreek biotin serum అనమాట. నేను రోజ్మెరీలో సెరమ్ తీసుకోలే, బట్ ఆల్ప్స్ బ్రాండ్ నుంచి ఫెనుగ్రిక్ తీసుకున్నా అనమాట సెరమ్ స్కాల్ప్కి. అండ్ ఇదైతే ఎలా యూజ్ చేయాలంటే, సో ఇలా వస్తుంది. This is how it comes. నేను స్పెసిఫిక్గా Rosemary కాకుండా ఎందుకు ఫెనుగ్రిక్ తీసుకున్నా అంటే, దీంట్లో నేను చెప్పాగా ఆల్రెడీ, నేనైతే 4 వీక్స్ నుంచి ఇలా నా హెయిర్కి బిఫోర్ హెడ్ బాత్ ఇలా అప్లై చేసుకుంటున్నా అని ఫెనుగ్రిక్ది పౌడర్. అండ్ అందుకు నాకు అది బాగా సెట్ అయింది. సో that's why నేను సెరంలో కూడా ఫెనుగ్రిక్ తీసుకున్నా. అండ్ దీన్ని అయితే ఇలా తీసుకోండి. తీసుకున్నాక హెయిర్ని మీరు మీకు ఎక్కడైతే తక్కువ ఉంది అనిపిస్తుందో, నాకు మెయిన్ ఎక్కడ అని చెప్పను, మొత్తం నాకు తక్కువే, <laughs> that's why. So yes, oh my god. So ఇలా తీసుకొని ఇలా ఇలా ఇలాగా ఇలా అప్లై చేసుకోండి. ఓకే, సో అదనమాట. దీంట్లో వచ్చి ఇది ఎందుకు యూజ్ అంటే మన హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది, మెయిన్ రీజన్, ఫస్ట్ రీజన్ అదే అనమాట. తర్వాత మన హెయిర్ స్ట్రెంగ్త్ అనేది కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్ అవుతుంది. కొంతమందికి ఇలా ఎవరైనా ఇలా జుట్టు లాగుతూనే అది ఎక్కువ ప్రెజర్ పెట్టి లాగుతుంది, బట్ ఇలా అంటూనే ఫుల్ హెయిర్ ఫాల్ ఉంటుంది, అది కూడా దీనివల్ల రెడ్యూస్ అవుతుంది అనమాట. And it accelerates hair growth.
సో ఈ ఫెనుగ్రిక్ సెరమ్ అనేది ఫ్రాగ్రెన్స్ ఫ్రీ అనమాట. మనకి ఎలాంటి ఫ్రాగ్రెన్స్ అనేది ఉండదు. సో మీరు దీన్ని యూజ్ చేయడానికి స్మెల్ బాగుంటుందా లేదా అని ఆలోచించాల్సినంత అవసరమే లేదు. This is too eco friendly and అలాగే sulphate free and so fragrance free. So yes, ఇదనమాట. అండ్ దీన్ని అయితే మీరు ఎప్పుడు యూజ్ చేయాలి అంటే, నేను Rosemary హెయిర్ ఆయిల్ అది స్ప్రే చెప్పాగా ఫస్ట్ ఆల్ప్స్ నుంచి. సో దాన్ని అయితే మీరు ఎవ్రీడే నైట్ అంటే బెస్ట్, నైట్ యూజ్ చేస్తే బెస్ట్. ఎందుకంటే మీరు నిద్రపోయే టైంలో కొద్దిగా మన హెడ్కి కూడా ఫ్రీనెస్ ఇచ్చినట్ల. సో అందుకు చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పుడు బాగా అబ్జర్వ్ అవుతుంది అనమాట. మీరు ఆ స్కాల్ప్ది అది పెట్టుకొని దీన్ని యూజ్ చేయకండి ప్లీజ్. ఏదో ఒకటి యూజ్ చేయండి. దీన్ని బిఫోర్ హెడ్ బాత్ అయినా యూజ్ చేయండి, లేకపోతే ఆఫ్టర్ హెడ్ బాత్ అయినా యూజ్ చేయండి. That's it. నేను ఇది రికమెండ్ చేసేదైతే ఆఫ్టర్ హెడ్ బాత్ యూజ్ చేయండి అని చెప్తాను. ఎందుకంటే మనం లైక్ వెట్గా ఉన్నప్పుడే మనం ఇలా ఇలా అప్లై చేసేసి ఇలా మసాజ్ చేసేస్తే హెయిర్లో ఫుల్లీ అబ్జర్వ్ అయిపోతుంది. ఆ రోజుకి అది ఓకే. అండ్ ఆ రోజు లేదా నెక్స్ట్ డే నైట్ నుంచి మీరు మరి ఆ వాటర్ స్ప్రే, Rosemary వాటర్ స్ప్రేని యూజ్ చేసుకోవచ్చు. సో అదనమాట. And next thing is and essential oil అనమాట. I show you. This is essential rosemary oil. ఇది ఎందుకు యూజ్ చేస్తామంటే మనకి లైక్ నార్మల్ ఆయిల్ పెట్టుకుంటుంటాం కదా, కోకోనట్ ఆయిల్. సో అది కొంతమందికి లైక్ ఓన్లీ కోకోనట్ ఆయిల్ అంత వర్క్ అవ్వదు. సో అందుకు దాంట్లోకి ఒక 2 to 3 drops లేదా 5 to 6 drops దాంట్లోకి ఎసెన్షియల్ ఆయిల్ వేసి, నేను అందుకోసమని స్పెసిఫిక్గా ఈ బాటిల్స్ ఆర్డర్ పెట్టా ఫ్లిప్కార్ట్ నుంచి. అండ్ దీనికి ఇలా హెయిర్ స్కాల్ప్ ఇలా అనుకోవడానికి దీనికి వస్తుంది. Wait, I show you. ఈ క్యాప్ తీసేసి ఇది పెట్టుకోవచ్చు అనమాట. అలా నాకు 2 సెట్స్ 140 పడింది ఇది. ఓకే, సో దీంట్లోకి మనం ఇక్కడ వరకు కోకోనట్ ఆయిల్ వేసా, చూసారా, ఇక్కడ వరకు కోకోనట్ ఆయిల్ వేసా. ఈ ఎసెన్షియల్ ఆయిల్ని ఒక 4 to 5 drops దీంట్లోకి వేయండి. మిక్స్ చేసి ఇలా అప్లై చేసుకోండి. లేదా మీకు ఎవరైనా అప్లై చేసేలాగైతే వాళ్ళతో అప్లై చేయించుకోండి. మీకు ఎవరు లేకపోతే ఇలా అప్లై చేసుకోవచ్చు ఈజీగా. సో అందుకు నేను ఈ బాటిల్ కొన్నా. ఇది దీనికి ఏం రాలేదు, నేను సపరేట్గా కొన్నానండి. మీరు కొనడానికి కొనండి. అండ్ సో ఎసెన్షియల్ ఆయిల్ కూడా మనకు హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్ చేస్తుంది అనమాట. మెయిన్ దాంట్లో ఉండే ప్లస్ పాయింటే అది. అండ్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. బట్ Rosemary అనేది ఎప్పటి నుంచో ట్రెడిషనల్ది కాబట్టి అప్పుడెప్పుడో యూజ్ చేసే వాళ్ళని నేను విన్నాను చాలామంది చెప్తుంటే. ఈ ట్రెడిషనల్ అనమాట ఈ Rosemary hair oil అనేది. సో ఇప్పుడు మళ్ళీ వాడకంలోకి వచ్చింది. సో అందుకు మరి అఫ్ కోర్స్ అప్పట్లో వాళ్ళ హెయిర్ చూస్తే మనకు అర్థమవుతుంది. మన నానమ్మలు, తాతయ్యలు లేదా అమ్మమ్మలు వాళ్ళ హెయిర్ చూస్తేనే ఎంత స్ట్రాంగ్, ఎంత లెంత్ ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఉండే వాళ్ళకి, బాగా చాలా ఎక్కువ హెయిర్ ఉండేది, స్కాల్ప్ కనిపించేది కాదు. బట్ ఇప్పుడు మాత్రం ఏవేవో యూజ్ చేస్తూ మన హెయిర్ అంతా మొత్తం పాడైపోయి హెయిర్ ఫాల్ వచ్చేసింది. సో ఇప్పుడు మళ్ళీ వాడకంలోకి వచ్చిందనమాట ఈ Rosemary hair oil. So అందుకు దీన్ని ఎక్కువ మంది పర్చేస్ చేసి యూజ్ చేస్తున్నారు. ఈవెన్ నేననే కాదు, నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఇది యూజ్ చేశారు. వాళ్ళు కూడా చాలా మంచి రివ్యూ ఇచ్చారు. అండ్ వాళ్ళకి హెయిర్ గ్రోత్ అనేది కూడా ఇంక్రీజ్ అయింది, ఇంప్రూవ్ అయింది. సో అందుకు నేను మీకు సజెస్ట్ చేస్తున్నా ఇది. అండ్ ఫైనలీ కాస్ట్ విషయానికి వస్తే ఇవన్నీ మనకి అండర్ 300, 200లోనే అవైలబుల్గా ఉంటాయి ఆన్లైన్లో అయితే. అండ్ మెయిన్లీ మీరు ఆన్లైన్లో ఎక్కడైనా దొరుకుతాయి కరెక్టే, బట్ కానీ ఏది ఒరిజినల్ అని మీకు ఎలా అర్థమవుతుంది? ఎస్, దానికి నేను చెప్తా. సో నేనైతే order చేసుకునేది purple.comలో కాబట్టి అక్కడ నిజంగా చెప్పాలంటే ఒరిజినల్ ప్రోడక్ట్సే ఉన్నాయి. అండ్ దాంట్లో ఇది అయితే నాకు ఈ రెండు కాంబో వచ్చాయన్నమాట. కాంబో నాకు 350 పడింది. మీరు సపరేట్గా తీసుకుంటే ఫస్ట్ ఆర్డర్ మీదే 175, ఒకవేళ మీరు ఆల్రెడీ ఫస్ట్ ఆర్డర్ కంప్లీట్ అయితే 220 సంథింగ్ అంతకు వస్తుంది. Rosemary స్ప్రే అనమాట, వాటర్ స్ప్రే. అండ్ ఈ ఎసెన్షియల్ ఆయిల్ అయితే ఓన్లీ ఒకటే అయితే 175, 200 సపరేట్గా. అండ్ ఈ సెరమ్, ఫెనుగ్రిక్ హెయిర్ సెరమ్ కూడా చాలా, నేను 30 ml తీసుకున్నా. దీంట్లో కూడా ఎంఎల్స్ ఉంటాయి. నేను 30 ml తీసుకున్నా ఒక 1 మంత్ అన్న రావాలి అని. సో ఇదైతే నాకు అరౌండ్ 300 పడింది నాకు. సో యా, ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంటాయి. మీకు మీ హెయిర్ కావాలంటే మీరు బడ్జెట్ పెట్టాల్సినంతలో అంత ఆలోచించద్దండి. అండ్ ఈ బాటిల్స్ 2 వచ్చేసి సేమ్ ఇలాంటివి చూపించగా ఆల్రెడీ. ఇవైతే నాకు 140 పడ్డాయి రెండు. క్యాప్స్ కూడా 2 2 వస్తాయి ప్రతిదానికి. సో ఇది కూడా చాలా బాగుంది. And yeah, this is all about నేను పర్చేస్ చేసి అన్బాక్స్ చేసిండేవి ఇవే అనమాట. వీటి గురించి తెలుసుకొని అండ్ ఇప్పుడు నేను చేయాల్సింది ఏమంటే, ఎలా యూజ్ చేయాలో చూపించాగా మీకు. అండ్ ఇప్పుడు నేను చేయాల్సిండేది ఏమంటే, వీటిని ఒక 1 మంత్ యూజ్ చేసి is it really worth or not అనేది నేను మీకు చెప్పాలా. నేను దీని గురించి చూసేంత వరకు వర్తబుల్ అనిపించింది, ఎందుకంటే నా సరౌండింగ్స్లో కూడా యూజ్ చేస్తున్నారు కాబట్టి. సో బట్ నేను కూడా ఒకటి ట్రయల్ ఇవ్వాలి కదా, సో అందుకు. సో నేనైతే మరి మీ ముందుకు వస్తాను అనమాట. మొత్తం వీటిని యూజ్ చేసి డైలీ డైలీ యూజ్ చేయాలి, మర్చిపోకండి, డైలీ యూజ్ చేయాలా. సో యా, అదనమాట. ఈ రోజుతో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. Thank you for your love and support. And ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, ఎందుకంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే వచ్చేస్తుంది అనమాట. అండ్ అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి. ప్రాంక్ వీడియోస్, హోమ్ టూర్, మా విలేజ్ టూర్, మీకు ఏది కావాలో చెప్పండి కామెంట్ సెక్షన్. నేను ప్రతి ఒక్క కామెంట్ చదువుతూనే ఉంటా, సో మర్చిపోకండి. Thank you, bye. నేను పర్చేస్ చేసి అన్బాక్స్ చేసిండేవి ఇవే అనమాట. వీటి గురించి తెలుసుకొని అండ్ ఇప్పుడు నేను చేయాల్సింది ఏమంటే, ఎలా యూజ్ చేయాలో చూపించాగా మీకు. అండ్ ఇప్పుడు నేను చేయాల్సిండేది ఏమంటే, వీటిని ఒక 1 మంత్ యూజ్ చేసి is it really worth or not అనేది నేను మీకు చెప్పాలా. నేను దీని గురించి చూసేంత వరకు వర్తబుల్ అనిపించింది, ఎందుకంటే నా సరౌండింగ్స్లో ఒకరు యూజ్ చేస్తున్నారు కాబట్టి. సో బట్ నేను కూడా ఒకటి ట్రయల్ ఇవ్వాలి కదా, సో అందుకు. సో నేనైతే మరి మీ ముందుకు వస్తాను అనమాట. మొత్తం వీటిని యూజ్ చేసి డైలీ డైలీ యూజ్ చేయాలి, మర్చిపోకండి, డైలీ యూజ్ చేయాలా. సో యా, అదనమాట. ఈ రోజుతో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. Thank you for your love and support. And ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, ఎందుకంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే వచ్చేస్తుంది అనమాట. అండ్ అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి. ప్రాంక్ వీడియోస్, హోమ్ టూర్, మా విలేజ్ టూర్, మీకు ఏది కావాలో చెప్పండి కామెంట్ సెక్షన్. నేను ప్రతి ఒక్క కామెంట్ చదువుతూనే ఉంటా, సో మర్చిపోకండి. Thank you, bye.